బంగారం దాచుకునే బదులు ఇలా చేయండి. డబ్బును ఆకర్షించడానికి ఎవరూ చెప్పని సీక్రెట్ రెమెడీ. చాలా మందికి ఒంటి మీద బంగారం వేసుకోవడం ఆడంబరం కోసమని అనుకుంటారు. కానీ మరికొందరు అవసరం ఉన్నా లేకున్నా ఏదో నగో నట్రో చేయించి వేసుకుంటారు. ఇలా వేసుకోవడం వెనుక ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయని మీకు తెలుసా? బంగారు ఆభరణాలు కేవలం అలంకారం కోసం మాత్రమే కాదు, వేద జ్యోతిష్యంలో వీటికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. శరీరంలో నిర్దిష్ట భాగాలలో బంగారం ధరించడం ఆరోగ్యం, ఐశ్వర్యం, సానుకూల శక్తిని తెస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ ఆభరణాలు గ్రహాల ప్రభావాన్ని సమతుల్యం చేసి జీవితంలో శుభ ఫలితాలను అందిస్తాయి. శరీరంలో వివిధ భాగాలలో బంగారం ధరించడం వల్ల కలిగే జ్యోతిష్య ప్రయోజనాలను వివరిస్తాము. వేద జ్యోతిష్యం ప్రకారం బంగారు ఆభరణాలు శరీరంలో నిర్దిష్ట భాగాలలో ధరించడం ఆరోగ్యం, ఐశ్వర్యం, సానుకూల శక్తిని తెస్తుంది. ఈ ఆభరణాలు గ్రహాల ప్రభావాన్ని సమతుల్యం చేస్తాయి. జాతకం ఆధారంగా సరైన ఆభరణం ఎంచుకోవడం శుభ ఫలితాలను మరింత పెంచుతుంది. అంతేకాదు, బంగారం పెట్టుకునే వారికి మిగిలిన వారితో పోలిస్తే కొన్ని ప్రత్యేక ప్రయోజనాలు చేకూరతాయని చెప్తోంది. అవేంటో తెలుసుకుందాం. వేళ్లపై ఉంగరాలు. ఉంగరపు వేలు లేదా చూపుడు వేలుపై బంగారు ఉంగరం ధరించడం ధనలాభాన్ని ఆకర్షిస్తుంది. సంపద పరిమాణం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం బలపడుతుంది. గురుగ్రహం శక్తి ఈ ఆభరణం ద్వారా బలమవుతుంది. మెడలో హారాలు. మెడలో బంగారు హారాలు లేదా గొలుసులు ధరించడం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. స్వీయ గౌరవం పెరుగుతుంది. సూర్యుడు, చంద్రుని ప్రభావం ఉన్నవారికి సానుకూల శక్తి లభిస్తుంది. ఈ ఆభరణం శరీరంలో శక్తి ప్రవాహాన్ని సమతుల్యం చేస్తుంది. చెవులకు రింగులు. బంగారు చెవి రింగులు మానసిక స్పష్టతను పెంచుతాయి. నిర్ణయాత్మకత, సంభాషణ నైపుణ్యాలు మెరుగవుతాయి. బుధ గ్రహం శక్తితో ఈ ఆభరణాలు సంబంధం కలిగి ఉంటాయి. మనసు నిర్మలంగా ఉండటానికి ఈ ఆభరణం సహాయపడుతుంది. చేతులలో గాజులు. బంగారు గాజులు లేదా బ్రాస్లెట్లు శరీరంలో శక్తిని పెంచుతాయి. ప్రతికూల శక్తుల నుంచి రక్షణ కల్పిస్తాయి. కుజగ్రహంతో ముడిపడిన ధైర్యం, ఉత్సాహం ఈ ఆభరణం ద్వారా బలపడతాయి. శరీరంలో రక్త ప్రసరణ మెరుగవుతుంది. చీలమండలపై పట్టీలు. చీలమండలపై బంగారు పట్టీలు ధరించడం స్థిరత్వాన్ని తెస్తుంది. శుభ ఫలితాలను ఆకర్షిస్తుంది. స్త్రీలకు శని గ్రహ ప్రభావాన్ని సమతుల్యం చేయడంలో ఈ ఆభరణం సహాయపడుతుంది. శరీరంలో భూమితో సంబంధాన్ని బలపరుస్తుంది. జ్యోతిష్య నిపుణుల సలహా. బంగారు ఆభరణాలు ధరించే ముందు జ్యోతిష్య నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. జాతకం ఆధారంగా సరైన శరీర భాగం, ఆభరణం ఎంచుకోవడం ఫలితాలను గరిష్టంగా పొందేందుకు తోడ్పడుతుంది.
వ్యక్తిగత గ్రహస్థితులకు అనుగుణంగా ఆభరణం ఎంపిక శుభ, శాశ్వత ఫలితాలను ఇస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.